పడి లోక ఎక్కడ అక్కడ ఇక్కడ కూర్చో సిటీ ఓకే ఆ ఓకే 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 నాక్రా సరే కపట కొట్టడం అందరం సమాజ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ పరంజ్యోతి నా పేరు ఈ రోజున ఏలూరు జిల్లా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ కార్యాలయంలో చేరికలు పార్టీలో చాలామంది మహిళలు ముఖ్యంగా మేరీ పూజ జక్కుల గారి నాయకత్వంలో దాదాపుగా ముప్పై మంది మహిళలు ఈరోజున జాయిన్ అయ్యారు వారితో కూడా ఒక పది మంది కార్యకర్తలు అలాగే వెంకటరత్నం తదితరులు కూడా ఈరోజున ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది ఈరోజును ముస్లిమ్స్ క్రైస్తవులు బీసీలు ఎస్సీలు అందరూ కూడా అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు ఈరోజు మీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది మరి ఈ కార్యక్రమం నాతో పాటుగా మా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ప్రొఫెసర్ పాలు గారు అట్లానే జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ యాదవ్ గారు అలాగే ఏలూరు టౌన్ నాయకులు కృష్ణకాంత్ గారు అలాగే ఇతర నాయకులు కూడా పాల్గొన్నారు ముఖ్యంగా ఈ రోజున వివిధ పార్టీల్లో ఏదైతే ఈ భోజనలకు న్యాయం జరగట్లేదని చెప్పేసి భావిస్తున్న వాళ్ళందరూ కూడా ఈ రోజున ప్రత్యామ్నాయంగా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీలో జాయిన్ అవుతున్నారు మరి గతంలో రెండు వేల పద్నాలుగులో బాబు వస్తే జాబ్ వస్తుందనే ఉద్దేశంతో ఆ రోజున అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు మరి ఆయన అధ్యయన పరిపాలనలో జాబులు ఏం రాలేదు మరి ఆయన మీద కోపంతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేశారు మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ముఖ్యమంత్రి కాలంలో కూడా ఈ భవజనులకు మేం జరగలేదనే ఉద్దేశంతో మరి ఆయన్ని ఓడించి మళ్ళా ప్రత్యామ్నాయంగా మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని కల్పించడం జరిగింది మరి ఈ రోజున ఈ రెండు పార్టీల యొక్క నైజాన్ని వీళ్ళ యొక్క పద్ధతులు తెలుసుకున్నటువంటి భవజనులు అందరూ కూడా ఈ రెండు పార్టీలు కూడా రెండు కులాలకి ప్రాతినిధ్యం వహించేటువంటి పార్టీలు వీళ్ళు అధికారులకు వస్తే వాళ్ళ వర్గాల కులాల ప్రయోజనాలు చూసుకుంటారు కానీ ఎస్ఎస్టీ బీసీలు మైనార్టీలు పేద వర్గాల ప్రయోజనాల చూడలేదని ఉద్దేశించుకుంటే ఈ రోజున ఈ రాష్ట్రంలో అనేక మంది అనేక కులాలకు సంబంధించిన వాళ్ళు బీసీ కులాల వారు ఎస్సీ కులాల వారు ఎస్టీలు ఈ రోజున మైనార్టీలు మొత్తం కూడా ఈ రోజున మరి ఈ ప్రభుత్వాల మీద అసంతృప్తిగా ఉన్నారు మరి ఇప్పుడు మనం జరుగుతున్నటువంటి ఈ పరిపాలన ఒకసారి చూసి చూసుకున్నట్టయితే మరి ఏపీలో మరి ఏ అమరావతి పి అంటే పోలవరంలాగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే పద్ధతిలో పరిపాలించాడు ఇప్పుడు కూడా అదే పద్ధతిలో పరిపాలిస్తున్నాడు కానీ ఈ బహుజన కులాలకు సంబంధించినటువంటి కనీస అవసరాలు ఏ విధంగా తీరుతాయి వాళ్ళ యొక్క ఎంతోమంది చదువుకున్నటువంటి వాళ్ళు నిరుద్యోగులుగా ఉన్నారు వీళ్ళకి ఎలా ఉద్యోగాలు వస్తాయి మరి వీళ్ళకి జనాభా ప్రాతిపదిక మీద రాజ్యాంగం సూచించినటువంటి విధంగా జనాభాకు అనుకూలంగా వీళ్ళకి అన్ని రంగాల్లో కూడా వీళ్ళకి బీసీలకి ఎస్సీలకి మైనారిటీలు అందరూ కూడా అన్ని రంగాల్లో వీళ్ళకి అవకాశం ఏర్పడినప్పుడు మాత్రమే వీళ్ళు కూడా ఆర్థికంగా స్థితివంతులు అవుతారు అనేటువంటి అంశాన్ని పక్కన పెట్టి మరి ఈ రోజున కేవలం పెట్టుబడిదారులు పెట్టుబడులు వస్తున్నాయి పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి ఈ కంపెనీలు రాగానే మనకు ఉద్యోగాలు వస్తున్నాయని చెప్తున్నా కానీ ఇంతకుముందు ఆయన పరిపాలనప్పుడు ఏమీ లేదు ఆ తర్వాత వచ్చింది లేదు మరి ఇప్పుడు సంవత్సరాలుగా వచ్చింది లేదు ఇక భవిష్యత్తులో కూడా వచ్చేదేమీ లేదు కేవలం ఈ ఐదు సంవత్సరాల మొత్తం కూడా అభివృద్ధి పేరుతోటి రకరకాల కార్యక్రమాలన్నీ కూడా చూపిస్తూ కాలం గడిపి ఆఖరికి వచ్చే ఎన్నికల్లో మళ్ళీ వీళ్ళందరినీ ఓట్లు మళ్ళీ ఎంచుకొని అధికారులకు రావడానికి మోసపూరిత వాగ్దానాలతో మళ్ళీ మొదలవుతారు కానీ ఎంతకాలం కూడా ప్రజల్ని మీరు మరి మోసగించలేరు కాబట్టి ప్రజలందరూ కూడా చైతన్యవంతులు అవుతున్నారు ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలందరినీ కూడా ఈరోజు మేము సమైక్యపరుస్తున్నాం రాబోయే ఎన్నికల్లో మరి రెండు కులాల ఆధిపత్య పాలన కావాలా బహుజన కులాలకు సంబంధించినటువంటి పాలన కావాలనేటువంటి ఉద్దేశంతో రాబోయేటట్టు ఎన్నికల్లో తప్పు కూడా ఒక ప్రత్యామ్నాయ శక్తిగా మేము ముందుకెళ్తాం మరి దాంట్లో భాగంగా ఇక్కడ ఏలూరు జిల్లాలో మరి ఈరోజు జరిగినటువంటి మరి ఈ కార్యకర్తలు మరి నాయకుల యొక్క చేరికే దీనికి ఒక మా ఒక సూచిక అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మిగతా మా నాయ ఈరోజు ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఏలూరు జిల్లా ఏలూరు సిటీలో ఉన్నటువంటి కార్యాలయంలో మరి రాష్ట్ర కోఆర్డినేటర్ బక్క పరమజ్యోతి గారి నాయకత్వంలో దాదాపుగా ఒక యాభై మంది కార్యకర్తలు ముప్పై మంది మహిళలు మరి జక్కుల మేరీ పూజ నాయకత్వంలో ముప్పై మంది మహిళలు ఒక ఇరవై మంది పురుషులు ఈ కార్యకర్తలుగా జాయిన్ అయ్యారు ఇది ఎంతో శుభ సూచకం ఒక నమ్మకం ఎందుకనంటే వాళ్ళు పోతే వీళ్ళు వీళ్ళు పోతే వాళ్ళు అన్నట్టుగా ఈ రాష్ట్రంలో అయితే రెడ్డి రాజులు లేదా ఈ ఇద్దరే పరిపాలిస్తున్నారు అలా కాకోకుండా బహుజన రాజ్యం రావాలనేటువంటి అంబేద్కర్ కాంచీరామ్ పులే ఆశించినటువంటి రాజ్యం రావాలనేటువంటి నినాదంతో ఈ దేశంలో ఎందుకనంటే ఈ దేశ సమస్యలు అంటే భారతదేశ సమస్యలు అంటే బహుజన సమస్యలే బహుజన సమస్యలు అంటే బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల సమస్యలు ఆ సమస్యలన్నీ తీరిపోతే భారతదేశ సమస్యలు తీరిపోయినట్టు కానీ ఇప్పుడున్నటువంటి పాలక పార్టీలు వాటిని ఏమాత్రం పట్టించుకుంటలేదు అందుకునే అంబేద్కర్ గారు చెప్పినట్టుగా రాసుకోండి గోడల మీద నా ప్రజలు రేపు పాలకులుగా అవుతారు పాలితులుగా బానిసలుగా ఉంటారనేటువంటి నినాదానికి నిదర్శనమే ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ సో ఆ సిద్ధాంతంతో పూలే అంబేద్కర్ కన్సీరామ్ పెరియార్ల ఆలోచన విధానంలో రేపు రాబోయేటువంటి ఎలక్షన్లో కూడా ఆల్ ఇండియా బహుజన సమాజ పార్టీ పేదల పక్షాన నిలబడి ప్రతిదీ ప్రశ్నిస్తుంది మిగతా వామపక్ష అదేవిధంగా ప్రజాతంత్ర పార్టీలు కూటమిగా ఏర్పడి మరి ధైర్యంగా రేపు రాబోయేటువంటి ఎలక్షన్లు ఎదుర్కొంటాం ఓటు యుద్ధానికి సిద్ధం చేయటంలో ఆల్ ఇండియా బహుజన సమాజ పార్టీ అగ్రగామిగా ఉంటుందని తెలియజేస్తూ ఖచ్చితంగా మేము ఒకటే ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాము ప్రతిదీ ప్రైవేటైజేషన్ చేసేస్తున్నారు మీరు ప్రైవేటైజేషన్ చేసేస్తున్నారు కాబట్టి మేము అడుగుతున్నా ప్రైవేటు రంగంలో కూడా రిజర్వేషన్లు ఉండాలి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఆపాలి మెడికల్ కాలేజీలని పీపీపి విధానంలో కాకుండా ప్ర ప్ర ప్రభుత్వమే వాటిని నడిపి ఖచ్చితంగా పేదలకి సీట్లు అందుబాటునట్టుగా విద్యా వైద్యం పేదలకు అందబేటట్టుగా చేయాలని కోరుతున్నాం అదేవిధంగా భూమి కొనుగోలు పథకాన్ని పునరుద్ధరించి ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పేదవర్గాలకి భూమి కొనుగోలు చేసి వాళ్ళకి వ్యవసాయాన్ని ఇవ్వాలి ఎందుకనంటే ఎన్నో కార్పొరేట్ కంపెనీలకి లక్షలాది వేలాది ఎకరాలు తొంభై తొమ్మిది పైసలకి తొంభై పైసలకి ముప్పై నలభై యాభై సంవత్సరాలకి లీజుకి ఇచ్చేస్తున్నారు ఏ ఒక ఎకరం కొని ఒక భూమి కొనుగోలు పథకాన్ని రద్దు చేశారు దాన్ని పునరుద్ధరించండి ఒక ఎకరం పొలం కొని ఒక పేద మహిళకి ఇవ్వండి వాళ్ళు వ్యవసాయం చేస్తారు ఉత్పత్తి పెరుగుతుంది తద్వారా జాతీయ ఆదాయం పెరుగుతుంది తలసరి ఆదాయం కూడా పెరుగుతుందని తెలియజేస్తూ ఖచ్చితంగా రాబోయే కాలంలో బహుజన సమాజ ఆల్ ఇండియా బహుజన సమాజ పార్టీ ఆధ్వర్యంలో బహుజన రాజ్యాన్ని స్థాపిస్తాం ప్రజల పేదల హక్కుల నిలబడి పోరాడతామని తెలియజేస్తూ ప్రొఫెసర్ పాల్ అధికార ప్రతినిధి ఆల్ ఇండియా బహుజన సమాజ పార్టీ జై భీమ్ నా పేరు ఆల్ ఇండియా సమాజ పార్టీకి ఒక యాభై మంది దాకా జాయిన్ అయ్యారు మేము ఇప్పుడు ఈ పార్టీకి జాయిన్ అవడానికి కూడా ఒక కారణం అంటే ఇప్పటి వరకు ఎన్నో పార్టీలు చూసాము మా పార్టీలో మాకు అన్యాయమే జరుగుతుంది ఎస్సీ బీసీ మైనార్టీలకి అందరికీ కూడాను ఒక అన్యాయమే జరుగుతుంది పార్టీల తరఫున వాళ్ళు వాళ్ళే వాళ్ళ పార్టీలు వాళ్ళే చూసుకుంటున్నారు కానీ పేదవాళ్ళకి చేయాల్సినవి ఏమీ కూడా చేయట్లేదు చాలా సఫర్ అవుతున్నారు ప్రజలందరూ కూడా అందుకని మేము ఈ ఆల్ ఇండియా బహుజన సమాజ పార్టీలోకి చేరడానికి మేము వచ్చాము ఇక మెదట కూడా మేము మా హక్కుల కోసం మేము పోరాడుకుంటూ మేము ఎవరికి బానిసలుగా బ్రతకోకుండా మా హక్కుల కోసం మేము పోరాడాలని మేము నిర్ణయించుకున్నాము ఇంకా ఈ ఈ పార్టీ తరఫున ఎవరికైనా ఏమైనా సహాయకారంగా చేయటానికి నేను ముందుకు వచ్చాను చేస్తాము మేము మేముగా ఈ పార్టీ తరఫున మేము నిలబడి మా హక్కులు మేము సంపాదించుకొని మేము ప్రజల కోసం చాలా చేస్తామండి తెలియజేస్తున్నాను జై భీమ్